32వ డివిజన్లో అవినాష్ గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికి ఇంత పెద్ద ఎత్తున పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 32వ డివిజన్లో మాకుండే నాయకుల్లో సగం మంది ఇక్కడి నుంచే ఉన్నారు. అందరూ కూడా అవినాష్ కంటే పెద్దవాళ్ళు. పాపం అవినాష్ని దీవించి ఇక్కడ కార్పొరేటర్ అయ్యేదానికి వారందరూ కూడా సహకరించారు. వారందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి నాకు స్వాగతం పలికి పార్టీలో చేరినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఏమేమి చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎన్నో వాగ్దానాలు చేశారు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏదో తూతు అంటూ ఒకటి రెండు కార్యక్రమాలు చేసి పోయిన వాళ్లే తప్ప ఇంత పెద్ద ఎత్తున చేసిన నాయకులు ఎవరు కూడా లేరని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరే చూస్తూ ఉన్నారు, ప్రతి ఇంటికి ఒక సంక్షేమ పథకం ఏదో ఒకటి అందింది. ఇట్లా అందరి కుటుంబం అంటూ పేద మధ్య తరగతి వాళ్ళల్లో ఎక్కడ కూడా లేదు. ఈరోజు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. నేను గత 6 నెలల్లో దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేశాను. ఇంకా రాబోయే రోజుల్లో ఒక 1000 కోట్లు 5 సంవత్సరాల్లో తీసుకొచ్చి మన రూరల్ నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
మోహన్ రెడ్డి గారు ప్రతి పేద కుటుంబానికి 33 కానీ 32 కానీ ఎక్కువ వరకు మధ్యతరగతి కుటుంబాలు ఉండే పరిస్థితి. మన జగన్మోహన్ రెడ్డి గారు మధ్యతరగతి పేద కుటుంబాలకి ప్రతి ఒక్క తలుపు తట్టి సంక్షేమ పథకాలు అందించడమే జరుగుతుంది. కానీ ఇలాంటి ప్రాంతాలను కూడా, మధ్యతరగతి ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసింది మాత్రం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మాత్రమే అని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి మన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధిలో నడిచే అవకాశాలు, అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించండి. మన గుర్తు ఫ్యాన్ గుర్తు అని కూడా ఎప్పటికీ మరవద్దని కూడా తెలియజేస్తూ గతానికి ఇప్పటికి తేడాలు కూడా చూసుకోవాల్సింది కూడా మీరే అని చెప్తున్నాను. గతంలో జరిగింది మీకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి గతంలో అంటే ఏవేవో చెప్పేదానికి ఎంతో మంది నాయకులు ఉన్నారు, కానీ ఇప్పుడు మాత్రం మేము చెప్పకుండానే మీ ముందు అభివృద్ధి ఉంది, మీ కుటుంబాలకు అందినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళి రేషన్ తీసుకుంటున్నారో గతంలో, ఇప్పుడు ఎక్కడ వచ్చి తీసుకుంటున్నారో, గతంలో చూసుకుంటే పెన్షన్ కానీ ఎక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారో, ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఇస్తున్నారో అన్నదంతా కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ తీసుకోవాలంటే ఏ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగే పరిస్థితులు గతంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి వార్డులో ప్రతి ఈది చివరన సచివాలయం వ్యవస్థను పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డల్ని వాలంటీర్లుగా పెట్టి మీకు ఏ సంక్షేమ పథకం కావాలని అందిస్తున్నాడు. బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఆ వాలంటీర్ మీ ఇంటికి వచ్చే ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తీసుకొని మీకు అందజేసే పరిస్థితి ఉంది. గతంలో చూసుకుంటే ఏదైనా సంక్షేమ పథకం పొందాలన్నా ఇలాంటివి ఏమన్నా బర్త్ సర్టిఫికేట్స్ ఏమన్నా కావాలన్నా కూడా నాయకుల చుట్టూ ఇల్లు లేదా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉన్నది. గతానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉందని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నడిపించుకుంటామని కూడా, అదంతా కూడా మన చేతుల్లోనే ఉందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.